హాయ్. సో విజయవాడలో జరిగిన హైందవ శంఖారావంలో సినీ లిరిసిస్ట్ అండ్ రైటర్ ఈయన తన ఏమంటారు ఒక విధమైన గర్జన చేసిండా అని అనిపించింది. సో ఇప్పటి వరకు ఆయన కొంతవరకు కాంట్రవర్షియల్గానే మాట్లాడతాడు. ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే హైందవ శంఖారావంలో సో ఆయన డైరెక్ట్గా సినిమా ఇండస్ట్రీ ఏ విధంగా హిందూ మతాన్ని అవమానిస్తుంది, సనాతన ధర్మాన్ని అవమానిస్తుంది, భారత రామాయణాలను ఎలా అవమానిస్తుంది అని చెప్పేసి మాట్లాడాడు. అలాగే ఒక వార్నింగ్ కూడా ఇచ్చాడు ఆయన. ఇది సంచలనం కలిగించే అంశం. ఎందుకంటే ఆయన దానిలో భాగంగా ఉండి తనకు వ్యతిరేకత వస్తుందేమోనన్న భయం లేకుండా కల్కి సినిమా రీసెంట్గా చాలా popular and super hit cinema అయిన కల్కిలో కర్ణుణ్ణి చాలా ఉదాత్తంగా చూపించడాన్ని కూడా ఆయన విమర్శించాడు. అలాగే వచ్చేసి కర్ణుడి పాత్ర అంటే ద్రౌపది వస్త్రాపహరణంలో కర్ణుడు ఏ విధంగా ప్రవర్తించాడు, మరి అలాంటి కర్ణుడిని గొప్పగా చూపించవచ్చా అని చెప్పేసి కూడా చాలా గొప్పగా చాలా బలమైనటువంటి వాయిస్ తోటి ఆయన తన వాదాన్ని వినిపించాడు. అలాగే పీకే సినిమా గురించి పూర్వకాలంలో వచ్చిన ఆ సినిమాలో ఏదైతే తమలపాకు నమ్మి ఉమిలేసి ఒక రాయిని అక్కడ పెట్టి ఆ దేవుడు అని చెప్పటం, ఇలాంటి విషయాలు చాలా వాటిని ఆయన విమర్శించాడు. సో డెఫినెట్గా దీనికి వ్యతిరేకంగా అందరూ గళాలెత్తాలి, లేకపోతే అయితే చాలా ఏమంది ప్రమాదం, సనాతన ధర్మానికి హిందూ ధర్మానికి ప్రమాదకరంగా ఉంటుంది. డెఫినెట్గా నేను వ్యతిరేకిస్తాను, మీరు కూడా వ్యతిరేకించాలి కదా అని ఆయన ప్రశ్నించాడు. వ్యతిరేకిస్తాడని మనం నమ్ముతున్నాం. డెఫినెట్గా ఏంటంటే ఆయన వాయిస్ని మనం రికగ్నైజ్ చేయాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని డెఫినెట్గా ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన సినిమా రంగం నుంచి ఆయన డెఫినెట్గా ఒక అడుగు ముందుకు వేశాడు. అది చాలా గర్వకారణం అని భావించవచ్చు. Thank you very much.